హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు సేమ్యా ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కప్పు సేమ్యాలు తీసుకుని గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని సేమ్యాలు వేయించుకోవాలండి. సేమ్యాలు వేయించుకున్న తర్వాత సర్వే ప్లేట్లో తీసుకుందాం. తర్వాత అదే కడాయిలో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసుకున్న ఒకసారి కలబెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. చిరుగులు చీరి పచ్చిమిర్చి, అల్లం వేసుకుని ఒక్కొక్కసారి కలబెట్టుకోవాలి. కరివేపాకు, సాల్ట్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కొంచెం ఆనియన్స్ కొంచెం త్వరగా మగ్గుతాయండి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత తాలింపు సరుకులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసుకున్నాక తాలింపు మగ్గిన తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకుని మళ్ళీ పావు కప్పు వాటర్ పోసుకోవాలి. 1 కప్కి కప్పు పావు పోసుకోవాలండి వాటర్. వాటర్ బాయిల్ అయిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా కొంచెం ఈజీగా ప్రిపేర్ అవుతుంది. ఓకే అండి, thank you.